Welcome to DY News.
allurisitaramaraju జిల్లా gkveedhi మండలం దారకొండ పంచాయతీ తోకరాయి గ్రామంలో ఆదివారం ఉదయం నుండి కురిసిన వర్షానికి రాత్రి 10 గంటల నుండి 12 గంటల ప్రాంతంలో అధిక వర్షపాతం నమోదవ్వటం వల్ల మా యొక్క గ్రామం జలమయమైంది. పంట పొలాలు పూర్తిగా బండరాళ్లతో, పెద్ద పెద్ద చెట్లతో మరియు కొండ చర్యలు విరిగిపడటంతో భారీగా నాశనమయ్యాయి. పెద్ద పెద్ద బండరాళ్లు ఊరి వరకు చేరుకున్నాయి. పొలమంతా నీట మునిగాయి. అయినా సరే ఇప్పటి వరకు జిల్లా స్థాయి నుంచి కానీ మండల స్థాయి నుంచి కానీ ఒక్క అధికారి కూడా మా గ్రామాన్ని సందర్శించలేదు. గ్రామ ప్రజలు ప్రాణభయంతో 500 మీటర్ల దూరంలో వచ్చి అర్ధరాత్రి పూట ఇబ్బంది పడుతున్నాం. నెట్వర్క్ సమస్య వల్ల మా యొక్క గ్రామాల్లోని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎటువంటి న్యూస్ బయటికి రాలేదు. ఇప్పటికైనా పై అధికారులు స్పందించి మా యొక్క గ్రామానికి రావాలని గ్రామస్తులు కోరుతున్నారు.
రాళ్ళు తీసుకు తెచ్చి పొలాలు మొత్తము నెట్టేయడాన్ని బట్టి పొలాలంతా జలమయమైపోయాయి. ఎవరి పొలాలు కూడా మిగలలేదు. చాలా దీనస్థితిలో ఉన్న రైతులు తోకరాయికి సంబంధించి ఇది తలుచుకుంటే చాలా బాధాకరమైన విషయం అండి. దీన్ని గవర్నమెంట్ ఎవరైనా ముందుకొచ్చి ఆఫీసర్లు దీన్ని పంట నమోదు కోసము చేసి వాళ్ళని తగిన ఆర్థిక సహాయం అందిస్తారని తోకర గ్రామస్తులు కోరుతున్నారు.
ఊరు allurisitaramaraju జిల్లా gkveedhi మండలం దారకొండ పంచాయతీ డి కొత్తూరు గ్రామంలో 4 రోజుల కిందట భారీ వర్షాలు పడడంతో ఇక్కడున్న ఈ 30 ఎకరాల చిల్లరలో ప్రతి ల్యాండ్ కూడాను 30 ఎకరాల్లో మొత్తం మినుములు కానీ అపరాలు కానీ పొలం కానీ అన్ని విధాలుగా చాలా భారీ నష్టం జరిగిందండి. ఇకపై ఈ పొలానికి ఇసుక మేట్లు వేసేయడం కానీ, బాగా రాళ్ళు రప్పలు వచ్చేయడం కానీ, పెద్ద పెద్ద గుంతలు పడిపోవడం కానీ, ఆస్తి నష్టము ప్లస్ ప్రాణ నష్టము ప్లస్ ల్యాండ్ కూడాను చాలా వ్యవసాయం చేస్తున్న మీద అంతా మొత్తం కొట్టుకుపోయిందండి. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని మా ఉన్న ల్యాండ్స్ మా ల్యాండుకు మంచి నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము వినతి చేసుకుంటున్నామండి.
జిల్లా అయితే మరి అల్లూరి సీతారాం జిల్లా, మరి మా గ్రామం పెంచలగడ్డ. మరి ఎన్నో అప్పులు చేసి సాహుకారులతో తీసుకొచ్చి మరి ఈ విత్తనాలు జల్లడం కానీ, మరి ట్రాక్టర్లకి మరి సాహుకారులతో డబ్బులు అడిగి ఇలా దున్నించి జల్లడం, మరి విత్తనాలు అప్పు అడుక్కొని కూడా జల్లడం జరిగి ఉన్నది. కనుక మరి ఈ మొన్న తుఫాన్ నుండి ఇది మొత్తం ఇలా కొట్టుకుని పోయింది. మరి దీని పరిష్కారం ఏ నాయకులు కూడా వచ్చి ముందు వచ్చి చూసి వెళ్ళినట్లు కూడా లేదు. మరి యొక్క మా ఎన్నో రోజుల నుండి మరి ఇప్పటికే 3-4 రోజులు అవుతుంది, వారు వచ్చి కూడా ఈ పరిష్కారం ముందు వచ్చి నడిపించలేకపోతున్నారు. కాబట్టి మరి ఏ విధంగా మన ఆదివాసీ వాళ్ళు వచ్చి మరి ఈ విధంగా మరి ఈ ముందుకు తీసుకెళ్తామని వచ్చి ఈ వీడియో మరి లైక్ చేయడం బట్టి మరి ఈ అన్యాలు మరి అన్నదమ్ములు అక్క చెల్లెలతో పాటు వచ్చి ఇలా మాట్లాడి మరి ఈ విధానం ఎలా చేస్తే ఈ పరిష్కారం జరుగుతుందని మరి నాకు మాట్లాడి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కనుక ఈ పరిష్కారం ఏ రీతి అయినా మరి చూపిస్తారని మరి సెలవు తీసుకుంటున్నాను.
గట్టి మాటలు.
నా పేరు గుంట సన్యాసరావు. మా ఊరు పెంటలగడ్డ, దారకొండ పంచాయతీ, గూడెం మండలం, అల్లూరి సీతారాం జిల్లా సారు. మరి విత్తిన పంట మాకు ఈ మిరప పంటతోనూ సావుకారులకి ఈ రోజుల్లో పొలాలకి పిండి దుక్కికి డబ్బులు అడిగి మరి దీనికి పెట్టుబడి పెట్టుకున్నాం సారు. మరి ఇలా కొట్టుకోపోతే మా పరిస్థితి ఏంటి సార్? మాకు ఇప్పుడు వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా మా మీద వచ్చి మరి సంధానాలు తీసుకోవట్లేదు. ఒక మన పంచాయతీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, అటు మండల స్థాయి ఉండి ఎంఆర్ఓ కానీ, ఆర్ఐ కానీ, ఎండిఓ కానీ ఎవరు కూడా వచ్చి మరి మాకు మా కష్ట సుఖాలు తీసుకోవట్లేదు సార్. ఈ మిరప పంటలు ఇలాగ అయిపోయి ఊర్లను చూస్తే నీరు ఇంటింటి దూరిపోయింది సార్. ఇది చూడండి సార్, ఇది మొత్తం ఇలా కొట్టుకుపోయింది. అటు పొలం కూడా సేమ్ ఇదే పరిస్థితి సార్. మీరు మా సంధానాలు వెంటనే తీసుకుంటారని నేను సెలవు తీసుకుంటున్నాను సార్.
allurisitaramaraju జిల్లా gkveedhi మండలం దారకొండ పంచాయతీ తోకరాయి గ్రామంకి చెందిన రాత్రి విన్యాసాలు ఇది. వినాశానికి నంది పలికినట్టుగా ఈ గత 3 రోజుల నుండి కురుస్తున్న వర్షానికి త్రుట్టిలో తప్పింది తోకరాయి గ్రామము. ఆ ఎదన్న చెట్టు ముందునున్న రాయి అది కొండపై నుండి దొర్లుకుని వచ్చింది. సో ఇక్కడ ఈ పక్క పక్కనే పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఆ రాయి, ఈ చెట్లు ఇలా అడ్డం పడ్డాన్ని బట్టి ఈ వరద అంతా పక్కదారి పట్టింది. లేకపోయినట్లయితే ఇలాగ వచ్చినట్లయితే గ్రామంలో ఉన్న ప్రజలు రాత్రి 12:30 1 గంట ఆ ప్రాంతంలో అందరినీ ఏకధాటిగా తీసుకెళ్ళి కాలువ దగ్గరికి కలపడానికి కూడాను రాత్రి ఈ యొక్క వరద ఉద్రిక్తత అలా ఉండిందండి. ఇది ఈ రాళ్ళంతా ఇలాంటి రాళ్ళు వచ్చి మొత్తం పొలాలంతా పంట నాశనం కూడా చేసింది. అలా కనబడుతుంది. ఎన్నడూ లేని విధంగా ఇంత పెద్ద పెద్ద చెట్లు ఈ చెట్లు పెద్ద చెట్లు అండి, ఇవి చూడండి, ఇలాగా చివరి వరకు కూడా వెళ్ళిపోయి ఉన్నది. ఇటువంటి చెట్లు వచ్చి రాత్రి చాలా ఇబ్బంది గురి కావాల్సి ఉండింది. ఇది కావున దీన్ని గవర్నమెంట్ కూడాను దృష్టిలో పెట్టుకొని కొంచెం కింది స్థాయి అధికారులు వచ్చి ఈ నివేదిక అందిస్తే తగిన ఆర్థిక సహాయము కూడా చేస్తారని ఆశిస్తున్నారండి. తోకరాయి గ్రామ ప్రజలు నీళ్ళల్లో దూరిపోయి నీళ్ళు కూడా బాగా ఎక్కువైపోయి దాచుకున్న ధాన్యం కూడాను మొత్తం తడిసి ముద్దాడిపోయింది. తినడానికి కూడాను కష్టంగా ఉంది. రైతులు కొంచెం ఇబ్బందిలో ఉన్నారు. ఇదేనండి ఇలా జరిగింది.
మందేం వేస్తారండి?
ఏ సార్?
మందేం వేస్తారా?
మందు అంటే
పోతే మొత్తం ఇంకా ఊరి మీదకి వచ్చింది కాలువ మొత్తం.
ఆ ఇంట్లో ఏం డ్యామేజ్ అవ్వలేదు కదా?
డ్యామేజ్ అవ్వలేదు, పైన పోయింది. ఇంకా ఉంది ఇటు పైకి. అప్పుడు గరువులు మినుములు వేసారు, కొట్టుకుపోయాయి.
రోడ్లు కొట్టుకుపోయాయండి. రోడ్లు కొట్టుకుపోయా?
కొట్టుకుపోయి చచ్చిపోవడం అన్నీ ఇంకా.
గరువు అయితే ప్రసాదాలు తగ్గు ప్రసాదాలు ఈ ఊరు వాళ్ళే, వేరే వాళ్ళు ఈ మినుము పంట వేస్తారు.
అయితే బజార్ వాళ్ళు మొత్తం లేజీగా ఉంటుంది.
నా పేరు పి దారకుమారి. మాది దారకొండ పంచాయతీ, డి కొత్తూరు గ్రామం మాది.
allurisitaramaraju జిల్లా మాది. నైట్ నైటే ఇలా వర్షం వచ్చి పొలాలంతా కొట్టుకెళ్ళిపోయి మళ్ళీ ఇళ్ళకు కూడా నీళ్ళు వచ్చేసి కొంతమంది ఇళ్ళు అయితే పాడైపోయి లోపలంతా సామాన్లు బియ్యం అంతా తడిసిపోయి పొలాలు కూడా కొన్ని నాశనం అయిపోయి మళ్ళీ ఏటి రాళ్ళు చెట్లు అన్నీ విరగబడిపోయి పొలాలకి వచ్చి మరి ఇది
ఫసలు ఎత్తుకుపోయి అని చెప్పే.
ఇలా మేము ఎలా బ్రతకాలి అసలు? ఇప్పుడు వచ్చి ప్రభుత్వం కూడా దగ్గరికి వచ్చి మాట్లాడలేదు, చూసి వెళ్ళిపోతున్నారు, ఆదుకుంటున్నాం అంటున్నారు కానీ ఇంతకొచ్చి ఎవరు ఆదుకోవట్లేదు, చూడట్లేదు. ఇదో అంటున్నారు అదో అంటున్నారు అంతేకాని ఇంకేం అవ్వట్లేదు. అందుకని ఇప్పుడు వచ్చి మరి వచ్చిన వ్యక్తులైనా ఆదుకోవాలని కోరుకుంటున్నాం మేము.
పంచాయతీ కొత్తూరు గ్రామం నుండి మాట్లాడుతున్నామండి.
పోనీలేండి బాబు, మా ఫసలు కూడా తీయండి.
అయితే అల్లూరు జిల్లా గూడెం gkveedhi మండలం ఈ ఆదివారము నైటు 10 గంటల టైంకి కొండ వరదలు పొర్లుకొని వచ్చి మా ఇల్లు పొలాలు గట్ట కొట్టుకుపోయి కప్పెట్టి రాళ్ళు చెట్లు చేమలతోటి ఇండ్లకి కూడా ఇసుక నీరు కూడా తూరిపోయి చాలా ఇబ్బందిగా మంచినీరు తాగడానికి కూడా ఇబ్బందిగా వచ్చింది మాకు. కొంతమంది అయితే ఇటైపు వచ్చారు, కొంతమంది అయితే మేము అటైపు వెళ్ళి తాగాము. అధికారుల దృష్టికి మేము పెడతామని మేము ఒక నిర్ణయం మేము పెట్టుకున్నాం కనుక మీరు వచ్చి చూశారు. మేము ఇంకా మాట్లాడితే విషయాలు మేము కొన్ని మాట్లాడుతున్నాము. ఇదే మేము ఇంతటితో మేము.
అలాగే.
పెద్ద.
ఇది అరటి మామిడి చెట్టు ఏరియా పొలాలు చూడండి ఎలాగైపోయింది. అసలు ఏమీ లేదు. ఇంత పెద్ద పెద్ద చెట్లు ఎలాగొచ్చి తెచ్చిందో ఇంకా చూస్తేనే పరిస్థితి భయంకరంగా ఉంది. పొలాలు మొత్తం జలమయమైపోయి రాళ్ళు రప్పలంతా తెచ్చిపెట్టేసింది. ఇది
ఆన్ చేస్తాను.
శనివారం నుండి కురుస్తున్న వర్షానికి తోకరాయి గ్రామంకి వచ్చి పంట పొలాలంతా దెబ్బతిన్నది. అధికంగా ఈ 2 రోజుల్ని బట్టి కురుస్తున్న భారీ వర్షం పొలాలంతా జలమయం అయిపోయండి. ఇది చూడండి, రాళ్ళు రప్పలు మొత్తం చెట్లు చేమలు ఆ సరంటలు మొత్తము దగ్గర 50 నుంచి 60 ఎకరాల వరకు, 50 నుంచి 60 ఎకరాల వరకు రైతులు పంట నష్టపోవడం జరిగింది. దీన్ని తక్షణమే ప్రభుత్వం పై అధికారులంతా ఆదేశించి ఈ తోకరాయి గ్రామానికి వచ్చి ఈ యొక్క పంట సర్వే నిమిత్తం చేసి ఆ యొక్క రైతుల్ని తగిన నష్టపరిహారం కలిగిస్తారని మేమంతా ఎదురు చూస్తున్నాము. చాలా దీన స్థితిలో ఉన్నామండి. కొంచెం గవర్నమెంట్ దీన్ని తొందరగా స్పందిస్తారని ఆశిస్తున్నాము. అలాగే తోకరాయి గ్రామము రాత్రంతా జలమయమైపోయి ఇళ్లలో నీళ్ళు వచ్చేసింది. దీన స్థితిలో ఉండి ఈ వీధి నుండి అవతల ఒక వీధికి వెళ్ళడానికి జరిగింది. రాత్రంతా చాలా ప్రాణాలు అరచేతిలో పట్టుకొని ఉన్నాము. మరి దీనికి వెంటనే గవర్నమెంట్ స్పందించేసి తగిన నష్టపరిహారము ఇప్పిస్తారని మనవి చేస్తున్నాము. ఇది ఒక గ్రామము, అల్లూరి జిల్లా gkveedhi మండలం దారకొండ పంచాయతీకి సంబంధించిన వంటి తోకరాయి గ్రామం అండి ఇది. దీన్ని గవర్నమెంట్ త్వరగా స్పందించేసి
ఇల్లులు కూడా వచ్చేసింది వాటర్.
ప్రభుత్వము దీన్ని తగిన నిధులు మంజూరు చేస్తారని ఆశిస్తున్నాం.
ఇదిగో కలెక్టర్ వెంటనే వచ్చి చూడాలి. ఇల్లులు కూడా వచ్చేసింది. నీళ్ళు పోయే కలెక్టర్ కూడా వచ్చి చూడాలి వెంటనే. ఈ పొలంలో కనిపించట్లేదు, రాళ్ళు కుప్పలుగా కనిపిస్తుంది.
ఈ
బయటకు వస్తే బాగుండు. ఇలా బస్తా కొద్దిగా.
ఛీ, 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 ఛీ.
ఒకే పడేయాలి కదా.
బురద ఉంటే లోపల నీళ్ళు ఎలా పోను? మళ్ళీ కడిగేస్తే నీళ్ళు వెళ్ళిపోద్ది. ఇప్పుడు వెలపాలి, వెలపకపోతే.
చూడండి, కొద్దిగా ఇత్తలు తోయండి బస్తా.
పరిస్థితి ఇలా ఉంది.